చేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఇంకా అనేక విషయాలు పెద్దలు వచ్చారు, మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా రేపటి నుండి ప్రజల మధ్యకి జనసేన పార్టీ నాయకులు బాడీ శంకర్ గారిని మాట్లాడాల్సిందిగా.
బిడ్డ వంగవీటి రాధాబాబు గారికి ఇచ్చేసిన జనసేన 21 సీట్లు తీసుకుంది. ఈ రాక్షసుని ఈ రాష్ట్రం నుంచి, మరి ఈ రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తుంటే.
వేదిక అలంకరించిన పార్టీ పెద్దలకి, నాయకులకి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అతి ముఖ్యంగా భుజాన్ని వేసుకున్న జనసేన పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ జరగబోయే ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలాగుండాలని చెప్పంటే, ఒక పక్కన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు సిద్ధం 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 అని చెప్పని. తను సిద్ధమైతే, జగన్మోహన్ రెడ్డి సిద్ధమైతే, ఇవాళ ప్రజల సిద్ధం అతని ఇంటికి పంపించాలని చెప్పని కూడా అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఈ జరిగే ఎన్నికల్లో ఒక జగన్కి జనంకి మధ్యలో జరిగే ఎన్నికని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ కూటమి గెలుపు ప్రజలకు అవసరం, వాళ్ళ కొత్తగా వచ్చేది ఏమీ లేదు ఇది. కానీ ప్రజల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు నిర్ణయించబోయేది ఈ ఎన్నికలేని చెప్పని మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. ఇది నియోజకవర్గం అభివృద్ధి ఇక్కడ మన కాబోయే శాసనసభ్యులు సుజనా గారు చూసుకుంటారు. అలాగే ప్రజల గురించి ఆయన తరపున మీ అందరం కూడా బాధ్యత తీసుకుంటాం, మీ అందరితో పాటు కలిసికట్టుగా ఉంటామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఈ కూటమి విజయం ప్రజా అవసరం అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇచ్చే తీర్పు మనందరి భవిష్యత్తు ఆధారపడుతుందని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పని కోరుకుంటూ, మన పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే ఇక్కడ నుంచున్న సుజనా గారికి కూడా మన అందరి మద్దతు. ఇవాళ కులాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ కులం కాదు, మతం కాదు, కులం కాదు, మతం కాదు ముఖ్యం కాదు, ఇది ప్రజలు ముఖ్యం, ప్రజలు ముఖ్యం అని చెప్పని కూడా భావిస్తే సుజనా గారిని గెలిపించాలని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే కేశినేని చిన్ని గారిని గెలిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి, అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ బిఎన్ రంగా.